సేవకురాల్ని తీసుకురావాల్సిన అవసరం ఏం లేదు. నేనున్నాను కదా, నేను భోజనం తీసుకొస్తాను. ఇప్పుడే తీసుకొస్తాను. మీకోసం భోజనం తీసుకొస్తాను.
త్వరగా తీసుకురా.
ఇప్పుడే తీసుకొస్తాను.
ఆ మహారాజా, ఇది నా వ్యక్తిగత కోరిక. నేను ఈ నీరు చల్లాలనుకుంటున్నాను. దయచేసి అనుమతిచ్చి కృతార్థులను చేయండి మహారాజా.
అనుమతిస్తున్నాము గురువర్య.
ధన్యవాదాలు. మహారాజా, ఈ నీరు నేను చల్లడం అనేది నేను బయట నుంచి ప్రారంభిస్తాను.
సరే.
భవనంలోని ప్రతి ఒక్క మూల కూడా శుద్ధి చేసి తీరాలి. ఒక్కొక్క మూల శుద్ధి చేసి తీరుతాను.
గురుదేవా, ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు సుగంధాదేవి, ప్రణామాలు ప్రణామాలు.
అది నేను రామకృష్ణ పండితుల గురించి మీ నుండి కొంచెం తెలుసుకోవాలి.
ఎవరి గురించి?
రామకృష్ణ పండితులు.
తప్పకుండా తప్పకుండా అడగండి. మీరు ఏమేమి అడగాలనుకుంటున్నారో తప్పకుండా అడగండి. నేను మీకు నిస్సంకోచంగా చెప్తాను. నేను రాజభవనానికి వచ్చిన ఉద్దేశం కూడా ఇదే.
ఏమంటున్నారు గురుదేవా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. నేను కేవలం ఒకటే చెప్తున్నాను. మీరు పండిత్ రామకృష్ణ గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో అది అడగండి, చెప్తాను. అన్ని విషయాలు రహస్యంగా ఉంచుతాను. సుగంధాదేవి, మీరు నన్ను మీ యొక్క శ్రేయోభిలాషిగా భావించండి.
నాకు కేవలం ఏదో కొంచెం రామకృష్ణ పండితుల గురించి కొంచెం ఉత్సుకత కలిగింది.
<laughs>
నేను స్వయంగా చూశాను, వారు ఎంతో తెలివితేటలతో రాజ్యంలోని వ్యాపారుల సమస్యను పరిష్కరించారు. అత్తయ్య వారి గురించి ఎంత ప్రశంసించినా అలుపనేదే ఉండదు.
అలాగా?
ఇక మన మహారాజు వారు ఆయన మీద ఎంత నమ్మకంతో ఉంటారంటే వారి రాజపదవి ఆయన చేతికి అప్పగించి స్వయంగా ఆయన స్థానానికి వెళ్ళిపోయారు.
అవును,
చాలా ప్రత్యేకమైన వ్యక్తి రామకృష్ణ పండితులు.
అవును, పండిత రామకృష్ణులు ఉత్తమ పురుషులు. ఉత్తములే కాదు, వారు అత్యుత్తమ పురుషులు. వారి రాకతోనే విజయనగరం రాజ్యానికి అదృష్టం వరించింది. వారి అడుగు విజయనగర రాజ్యంలో పడినప్పటి నుంచి నాలుగు దిక్కులు కూడా సంతోషాలే సంతోషాలు. అవును, రామకృష్ణ పండితులు గొప్ప వ్యక్తి. చెప్పాలంటే వారిని ఎంత పొగిడినా కూడా తక్కువే.
తెల్ల రంగు పంచె తీసుకొని తీరాలి.
నేను తీసుకోను, నేను తీసుకోను.
తీసుకొని తీరాలి. తీసుకొని తీరాలి.
అయ్యయ్యో, ఏం చేస్తున్నారు మీరు? శాంతించండి.
ప్రణామాలు పండితులు గారు. ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు ప్రణామాలు. ఏమైంది బాబు? అందరి ముందు ఈ విధంగా ఎందుకు ఒకరితో ఒకరు గొడవ పడుతున్నారు?
పండితులు గారు, గొడవ ఏమి మొదలుపెట్టింది? నేను ఈమెకి ఒక అందమైన బంగారు హారం కొనివ్వడానికి తీసుకొచ్చాను.
బంగారు హారమా?
అవును పండితులు గారు, ఇది నిజం. ఈయన నాకు బంగారు హారం కొనిచ్చారు కూడా. ఇదిగో చూడండి.
కానీ ఇప్పుడు నేను ఈయనకి పంచ కొనిస్తానంటే నాతో గొడవ పడుతున్నారు.
మహాశయ, మీరు మీ భార్యకి ఎంత అందమైన బంగారు హారం కొనిచ్చారు. ఇక ఇప్పుడు ఆమె మీకు పంచె కొనివ్వాలనుకుంటుంది. మీరెందుకు కోపగించుకుంటున్నారు?
పండితులు గారు, నాకు పసుపు రంగు పంచె తీసుకోవాలనుంది, కానీ ఈమె నాకు తెలుపు రంగు పంచె కొనివ్వాలనుకుంటుంది.
తెలుపు రంగు పంచ వీరి శరీరానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. రామకృష్ణ పండితులు గారు, నా చెల్లెలి వివాహం, అందుకే వివాహంలో వీరు పురుషులందరికన్నా ఎక్కువ ఆకర్షణీయంగా కనబడాలన్నది నా కోరిక. అందువల్లే తెలుపు రంగు పంచే తీసుకొని తీరాలి.
తీసుకోను నేను. ఈసారి నేను నీ మొండితనం ముందు అస్సలు లొంగను.
తీసుకొని తీరాలి.
అస్సలు తీసుకోను.
తీసుకొని తీరాలి.
అరే శాంతించండి, శాంతించండి. మీ చెల్లెలి వివాహం ఏ తిథిలో చెప్పండి?
శుక్లపక్ష పౌర్ణమి రోజున,
అయితే ఆ రోజు ఏ వారం?
బుధవారం.
బుధవారం. బుధుడి రంగు ఆకుపచ్చ. అంటే ఆ రోజు మీరు పసుపు రంగు కాదు, తెలుపు రంగు కాదు, ఆకుపచ్చ రంగు వేసుకోవడమే మంచిది. అమ్మా, బుధవారం ఆకుపచ్చ రంగు వేసుకోవడమే చాలా శుభం. అయినా మీరు ఒకటే కోరుకుంటున్నారు కదా, మీ చెల్లెలి వివాహం రోజు అంతా శుభం జరగాలని, అంతా మంచిగా ఉండాలని.
నిజమే, నిజమే.
మహాశయ, మీకు ఆకుపచ్చ రంగు వేసుకోవడానికి ఏ అభ్యంతరం లేదు కదా?
అదేం లేదు పండితులు గారు.
అయితే నిశ్చయం అయిపోయింది. మీరు వెళ్ళి మీ చెల్లెలి వివాహం రోజున ఆకుపచ్చ రంగే వేసుకుంటారు, అలాగేనా?
అలాగే.
ఇక అనుమతి ఇవ్వండి. ప్రణామాలు.
ప్రణామాలు.
రమా, ఇదేంటి నువ్వు ఇంత విచిత్రమైన పరిష్కారం చెప్పావు?
మరి ఏం చేయను మిత్రమా, ఆ స్త్రీ చాలా మొండిది. స్త్రీ ఒకవేళ ఏదైనా పట్టుబడితే ఆమెకు నచ్చ చెప్పడం అసంభవం అవుతుంది.
భగవంతుడికి ధన్యవాదాలు, శారద అలాంటిది కాదు.
నిజం చెప్పావు, అమ్మవారి ఆశీర్వాదమే ఇది. మన శారద అలాంటిది కాదు.
వదినగారు,
వదిన గారు,
వదినగారు,
ఎందుకు అరుస్తున్నారు? నాకు వినపడుతోంది.
మీరు మీ ఉత్తరంలో ఒక ఆకర్షణీయమైన బహుమతి గురించి వర్ణించారు. అది మీరు మహారాజు కోసం తీసుకొస్తానన్నారు. ఆ బహుమతి ఎక్కడా?
ఖడ్గమా? ఏం ఖడ్గం? ఖడ్గం పట్టుకొని నేనెక్కడికి వెళ్తాను?
ఖడ్గం కాదు, బహుమతి, బహుమతి.
నాకంతా వినపడుతుంది, ఎందుకు అరుస్తున్నారు? నేను వర్ణించి చెప్పాను. ఆ ఆకర్షణీయమైన బహుమతిని ఇప్పుడే చూపిస్తాను మీకు. ఎవరక్కడా? సుగంధాదేవిని పిలవండి మీరు.
మీ ఆజ్ఞ.
అలాగా, అయితే ఆ బహుమతి సుగంధ దగ్గర ఉందన్నమాట.
సుగంధాదేవి గారు మిమ్మల్ని రాణివాసానికి పిలిచారు.
పదండి.
వచ్చారు.
ఈమె నా మేనకోడలు సుగంధ. ఈమె ఆ ఆకర్షణీయమైన బహుమతి. ఇదే నా కృష్ణ కోసం తీసుకొచ్చాను.
ఏంటి నేను వింటున్నది మహారాజా?
మాకు ఎలా ఇది? సోదరి, మీరు ఏం మాట్లాడుతున్నారు?
పారుతుందా? ఏమిటి పారుతుంది?
పారడం కాదు, ఏం మాట్లాడుతున్నారు? మేము ఏ వివాహము చేసుకోము.
నా చిన్న సోదరుడు అయ్యుండి నాతో ఈ విధంగా మాట్లాడుతున్నావా?
సోదరి, సోదరి, మమ్మల్ని క్షమించండి, కానీ మేము మీ ప్రతిపాదన అంగీకరించడానికి అసమర్థులం.
ఏంటి?
మహారాజు అసమర్థుడిని అంటున్నారు.
దక్షిణ భారతాన్ని పాలించే మహారాజుకి ఎటువంటి అసమర్థత? సమాధానం ఇవ్వండి కృష్ణ.
ఈ విషయం గురించి మేము వాదించాలనుకోవడం లేదు, అంతే.
మహారాజు ఈ విషయంలో ఇంకా వాదోపవాదాలు చేయాలనుకోవడం లేదని అంటున్నారు.
గురుదేవా, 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 ఇక మీరే కృష్ణకి నచ్చ చెప్పండి.
చెప్పండి. నేను నచ్చ చెప్పాలా? నేను ఏం నచ్చ చెప్పాలి భానుమతి గారు?
అదే, మూడవ వివాహం చేసుకోవడం పాపమా ఏంటి? మూడవ వివాహం చేసుకునే ప్రథమ మహారాజు కృష్ణ అవుతాడా?
మూడవదా? ఏంటి, రాజులు మహారాజులు అయితే 10 వివాహాలు చేసుకోవచ్చు కదా.
ఆ
గురుదేవా,
భానుమతి గారు, నాకు తెలుసు మహారాజు మీకు ఎంతో గౌరవ మర్యాదలు ఇస్తారు. మహారాజు మీతో అంగీకరించలేదంటే దాని వెనక తప్పకుండా ఏదో గూఢార్థం ఉంది కదా మహారాజా?
నిజం చెప్పారు గురుదేవా. నేనిక్కడికి రావడమే వ్యర్థమైపోయింది.
వ్యర్థమా? కాదు కాదు, అర్థం.
అనర్థమా?
అనర్థమా? వీరికి గట్టిగా చెబితేనే వినపడుతుందని అర్థమవుతుంది. భానుమతి గారు, అర్థం నేను చెప్పేదేమిటంటే మహారాజు మిమ్మల్ని కాదన్నారంటే దాని వెనక తప్పకుండా ఏదో గూఢార్థం ఉంది.
సోదరి, మీరు దయచేసి కోపగించుకోకండి. మీరు మాకు ఎంత గౌరవనీయులు అన్నది మీకు తెలుసు కదా.
ఆహా, గౌరవనీయులు. నాకంతా కనిపిస్తూనే ఉంది. ఇక నేను ఒక్క క్షణం కూడా విజయనగరంలో ఉండను. సుగంధ, ప్రయాణానికి సిద్ధమవ్వు.
ఇనుము వేడిగా ఉంది, సుత్తి దెబ్బ వేసే తీరాలి. ఆ భానుమతి గారు!
గురుదేవా, గట్టిగా మాట్లాడండి, గట్టిగా.
అయ్యో, నేను మర్చిపోయానండి. భానుమతి గారు,
మీరెందుకు అరుస్తున్నారు? నాకంతా వినపడుతోంది.
మీకు గట్టిగా వినపడ్డం కాదు, నాకు గట్టిగా మాట్లాడే రోగం ఉంది. క్షమించండి, క్షమించండి. అదేమిటంటే భానుమతి గారు, వరుడు ఇంకా వధువు యొక్క అంగీకారం తర్వాతే వివాహం సంపూర్ణమవుతుంది, లేకపోతే అది జరగదు. ఇప్పుడు చూడండి, మీరు సుగంధాదేవి ఇష్టం తెలుసుకోకుండానే మహారాజు ఎదురుగా వివాహ ప్రతిపాదన ఉంచారు.
సుగంధ ఇష్టం నా ఇష్టానికి వ్యతిరేకంగా ఉండదు. ఒక్కటే.
లేదు లేదు, ఇక్కడ మీ పొరపాటు ఉంది. లేదు, చూడండి, నా మాటల ఉద్దేశం ఏమిటంటే, నాకు ఏమనిపిస్తుందంటే మీరు మీ మేనకోడల్ని వారి ఇష్టం ఏంటన్నది అడిగి తీరాలని.
చెప్పండి సుగంధాదేవి, మీ ఇష్టం ఏంటి?
పండిత రామకృష్ణ. నేను రామకృష్ణ పండితుల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను.
ఏంటి?
రామకృష్ణ పండితులు. నేను రామకృష్ణ పండితుల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను.
ఇప్పుడు మనసులో మాట నోట్లోకి వచ్చేసింది.
లేదు లేదు లేదు, ఇది అసంభవం. ఒప్పుకుంటాను, రామకృష్ణ పండితులు తెలివైన వారు, అలాగే పండితులు కూడా. కానీ సుఖభోగాలు ఇంకా వైభవాల్లో పెరిగిన సుగంధ రామకృష్ణ పండితుడితో సాధారణ జీవితాన్ని జీవించలేదు.
అయినా కూడా రామకృష్ణ పండితునికి వివాహమైంది.
అయితే ఏమైంది మహారాణి తిరుమలమ్మ గారు? మహారాజు రెండు వివాహాలు చేసుకున్నారు కదా.
మహారాణి తిరుమలాంబ, మీరు శాంతించండి. రామకృష్ణ పండితులే ఈ సమస్యని స్వయంగా చూసుకుంటారు.
చూడండి సుగంధాదేవి, మాకు రామకృష్ణ పండితుల గురించి చాలా బాగా తెలుసు. అందుకే మాకు చెప్పడానికి చాలా బాధగా ఉంది. కానీ వారు రెండో వివాహం ఎట్టి పరిస్థితుల్లోనూ చేసుకోరు. లేదు, మా రాజ్యంలో ప్రతిభావంతులైన పురుషులు చాలా మంది ఉన్నారు. ఒకవేళ మీరు అంగీకరిస్తే.
లేదు మహారాజా, నేను వివాహం చేసుకుంటే రామకృష్ణ పండితుల్నే చేసుకుంటాను, లేకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను.
నా తలరాత ఇలా తయారైందేంటి? ఏం చేయడానికి వచ్చాను? ఏం జరుగుతోంది?
లేవండి, శాంతించండి, శాంతించండి వదిన గారు, శాంతించండి,
శాంతించండి, శాంతించండి సోదరి, కొంచెం ధైర్యంగా ఉండండి.
మహారాజా క్షమించండి, ఒకవేళ మీరు అనుమతిస్తే నా దగ్గర ఈ సమస్యకి పరిష్కారం ఉంది.
త్వరగా చెప్పండి గురువర్యా.
సుగంధాదేవి గారు, మీ అత్తయ్య నిజం చెప్తున్నారు. మీకు పండిత రామకృష్ణులాంటి సాధారణ జీవితం జీవించడానికి చాలా కష్టంగా ఉంటుంది.
కష్టంగా ఉండదు గురుదేవా. రామకృష్ణ పండితులు నన్ను ఎలా ఉంచితే నేను అలానే ఉంటాను.
శాంతించండి వదిన గారు.
చూడండి, సుగంధాదేవి గారు చెప్పడం వల్ల ఏమీ జరగదు. ఇది మీరు వాస్తవంగా చేసి చూపించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు వాస్తవంగా చేసి చూపించినట్లయితే మేము అంగీకరిస్తాము. మహారాజా, నా ఉద్దేశంలో సుగంధాదేవి రామకృష్ణ పండితుల కుటుంబంతో కలిసి వారి నివాసంలో కొన్ని రోజులు గడిపితే మంచిది. ఇప్పుడు చూడండి మహారాజా, ఒకవేళ సుగంధాదేవి రామకృష్ణ పండితుని కుటుంబంతో కలిసి ఉండి వారిలానే సాధారణ జీవితం జీవించగలిగితే అప్పుడు భానుమతి గారి అనుమానం దూరమైపోతుంది. అలాగే సుగంధాదేవికి సాధారణ జీవితం జీవించడంలో వాస్తవిక జ్ఞానం లభిస్తుంది. అలాగే వీరు నిర్ణయం తీసుకోవడం సులభం అవుతుంది.
అవునవును, మీరు నిజం చెప్తున్నారు.
నాకు గురుదేవుల ప్రతిపాదన అంగీకారమే. నేనిప్పుడే రామకృష్ణ పండితుల భవనానికి వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తాను.
బాధపడకండి, ముందు మీరు శాంతించండి సోదరి.
కంగారు పడకండి మహారాజా, అలాగే నా మీద నమ్మకం ఉంచండి. నాకు తెలుసు సుగంధాదేవికి మొండితనం. అయినా వారికి మనం కాదని చెప్తే వారికి మొండితనం ఇంకా ఎక్కువైపోతుంది మహారాజా. అందుకే నేను ఈ సలహా ఇచ్చాను. ఇది ఒక వాస్తవిక ప్రయోగం మహారాజా. అయినా నాకు పూర్తి నమ్మకం ఉంది. సుఖం, వైభవం, భోగాల్లో పెరిగిన సుగంధాదేవి ఈ ప్రయోగంలో తప్పకుండా ఓటమి చెందుతారు.
మేము కూడా అదే ఆశిస్తున్నాము. లేకపోతే రామకృష్ణ పండితులు నాశనం అయిపోతారు.
నేను కోరుకునేది అదే కదా.
కానీ ఒకవేళ సుగంధాదేవికి రామకృష్ణ పండితుని జీవన పద్ధతులు నచ్చితే, దుర్గమ్మ, రామకృష్ణ పండితుని నువ్వే రక్షించు తల్లి.
పాపం రామకృష్ణ పండితులు.
ప్రణామాలు గురుదేవా. ప్రణామాలు మంత్రి గారు.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
రామా, ఈ తాతాచార్య నిన్ను చూసి ఎందుకలా చిరునవ్వులు చిందిస్తున్నారు? అయితే ఏదైనా గడబిడ జరగబోవడం లేదు కదా?
లేదు మిత్రమా, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు. గురుదేవులు ఎల్లప్పుడూ ఇలానే చూస్తుంటారు చూడు.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు.
మహారాజు గారు మిమ్మల్ని ప్రత్యేక చర్చల గదిలోకి పిలిచారు.
అక్కడికి రమ్మని చెప్పారా? పదండి, ఇప్పుడే వస్తాను మంత్రి గారు.
అలాగే, తప్పకుండా. ఇప్పుడు కదా ఆనందం లభిస్తుంది పండిత రామకృష్ణ.
ప్రణామాలు మహారాజా.
ముందు మీరు ఆసీనులు కండి.
సరే.
పండిత రామకృష్ణ, మీరు వీరిని కలిశారు కదా? వీరు మాకు సోదరి వరసైన గౌరవనీయులు భానుమతి గారు.
ఆ మహారాజా ప్రణామాలు భానుమతి గారు.
ఇక వీరేమో ఆమె మేనకోడలు సుశ్రీ సుగంధాదేవి.
ప్రణామాలు.
ప్రణామాలు.
రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడు మేము మీకు ఒక విషయం చెప్పబోతున్నాము. ఆ విషయాన్ని కంగారు పడకుండా జాగ్రత్తగా వినండి.
అలాగే మహారాజా.
రామకృష్ణ పండితులు గారు మా సోదరి సుగంధాదేవిని ఇక్కడికి విజయనగర రాజ్యానికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో తీసుకొచ్చారు. ఇక ఆ ప్రత్యేకమైన ఉద్దేశం ఏంటంటే, సుగంధాదేవి కోసం ఒక యోగ్యుడైన వరుడి ఎన్నిక.
మీ వినయం ఇంకా జ్ఞానం కారణంగా నేను మీ ఎడల ఆకర్షితురాలనయ్యాను. నేను వివాహం కోసం విజయనగరం వచ్చాను. అయితే నా ఉద్దేశంలో మీకు మించిన మంచివరుడు నాకు మరెవరూ దొరకరు.
రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ పండితులు గారు,
మహారాజా చెప్పండి.
ఎందుకు నిలబడ్డారు? కూర్చోండి. అయితే మీరు వింటే ఎంతో సంతోషపడతారు. అది సుగంధాదేవి తమ కోసం ఒక వరుణ్ణి ఎన్నుకున్నారు.
మీకు నా తరపున శుభాకాంక్షలు సుగంధాదేవి గారు. ఇక అనుమతించండి మహారాజా.
ఆగండి పండిత రామకృష్ణ గారు, మా మాటలు ఇంకా పూర్తి కాలేదు.
ఆసీనులు కండి.
అలాగే.
రామకృష్ణ పండితులు గారు, మీరు చాలా తెలివైనవారు, మా ముఖ్య సలహాదారులు. ఎన్నో సమయాల్లో మీరు విజయనగర రాజ్యాన్ని సమస్యల నుంచి రక్షించారు మీ తెలివితేటల కారణంగా. అందుకే మాకు మిమ్మల్ని చూస్తే గర్వంగా ఉంటుంది.
మీ మాటలు పూర్తయితే నేను వెళ్ళనా మహారాజా?
ఆగండి పండిత రామకృష్ణ, కూర్చోండి. అద్భుతం. మేము మీకు చెప్పబోయేదేంటంటే, అది సుగంధాదేవి తమ కోసం ఒక వరుణ్ణి ఎన్నుకున్నారు. అది మీరే.
కొట్టండి, ఇంకా కొట్టండి, కింద కూడా కొట్టండి అత్తయ్య, కొట్టండి.